యాభై ఏళ్లు పైబడిన వారు గుండె జబ్బులకు మరియు ఇతర వైరల్ ఇన్ఫెక్షన్లకు అధికంగా గురయ్యే అవకాశము ఉండడంతో వారు షింగిల్స్ టీకాను వేయించుకోవడం చాలా ప్రయోజనకరమని తాజా అధ్యయనాలు సూచిస్తున్నాయి. షింగిల్స్ అనేది వరిసెల్లా జోస్టర్ అనే వైరస్ వల్ల కలిగే వైరల్ ఇన్ఫెక్షన్. ఇది చిన్నపిల్లల్లో కనిపించే చికెన్ పాక్స్కు కారణమయ్యే వైరస్తోనే వస్తుంది. చికెన్ పాక్స్ తగ్గిన తరువాత కూడా ఆ వైరస్ మన శరీరంలో నిద్ర వ్యవస్థలో ఉంటుంది. వయసు పెరిగినప్పుడు లేదా రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు ఈ వైరస్ తిరిగి యాక్టివ్ అయ్యి షింగిల్స్ను కలిగిస్తుంది. ఇది చర్మంపై ఎర్రగా చారలుగా ఉన్న దద్దుర్లు, నొప్పితో కూడిన గాయాలుగా కనిపిస్తుంది. ఈ వైరస్ రక్తనాళాలను ప్రభావితము చేసి వాపును, రక్తము గడ్డకట్టే ప్రమాదాన్ని పెంచి గుండెపోటు లేదా స్ట్రోకులకు దారితీస్తుందని శాస్త్రీయంగా గుర్తించారు. ప్రొఫెసర్ డాంగ్ కియోస్ యోన్ నేతృత్వంలో జరిపిన అధ్యయనంలో షింగిల్స్ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండె సంబంధిత జబ్బులు రిస్క్ తక్కువగా ఉంటుందని తేలింది. టీకా గుండెపై ఎలా పనిచేస్తుందో శాస్త్రవేత్తలకు ఇంకా పూర్తిగా తెలియకపోయినా ఇది షింగిల్స్ నివారణ ద్వారా గుండెను పరోక్షంగా కాపాడుతుందని భావిస్తున్నారు. ముఖ్యంగా అరవై ఏళ్లలోపు వారు మరియు జీవనశైలి తక్కువగా ఉండేవారు ఈ టీకా వల్ల ఎక్కువ లాభం పొందినట్లు తేలింది. ఈ వ్యాక్సిన్ వల్ల గుండె జబ్బుల ప్రమాదాన్ని సుమారు ఒకటి పాయింట్ ఐదు రెండు తగ్గించవచ్చని అంచనా. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా షింగిల్స్కి రెండు రకాల టీకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి లైవ్ వైరస్ ఆధారిత టీకా కాగా మరొకటి రికాంబినెంట్ టెక్నాలజీతో తయారైన టీకా. ఈ రెండు భారతదేశంలో కూడా అందుబాటులో ఉన్నాయి. కనుక యాభై సంవత్సరాలు పైబడిన వారు, ముఖ్యంగా శరీర రోగనిరోధక శక్తి బలహీనంగా ఉండేవారు తప్పకుండా వైద్యుల సలహాతో ఈ టీకా వేయించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇది వారి ఆరోగ్యాన్ని గట్టిగా కాపాడే ముందు జాగ్రత్తగా నిలుస్తుంది.